ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
అందరికీ నమస్కారం. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కుటుంబంలో ఏ పని చేయలేని వృద్ధులకి, అదేవిధంగా భర్తను పోగొట్టుకున్నటువంటి వితంతువులకి, వికలాంగులకి పింఛను ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసి ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పింఛను పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా నాడు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పెన్షన్ పథకం ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ఏదో ఒక పేరుతో అమలవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి వరకు రెండు వందలు ఇస్తున్నట్టు పెన్షన్ని మూడు వేలకు చేయటమే కాకుండా అర్హులందరూ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య. తదుపరి అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి ఎన్నికల వాగ్దానం చేసి దశల వారీగా రెండు వందల యాభై రూపాయలంతా పెంచుకుంటూ పోయి మూడు వేలు చేశారు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకి వికలాంగులకి ఇస్తున్న పెన్షన్ని నాలుగు వేలకి, వికలాంగులకి ఇస్తున్న పెన్షన్ని ఆరు వేలకు పెంచడం జరిగింది. ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా వృద్ధులకి వితంతువులకి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదు. అందరికంటే ఎక్కువ పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మాత్రమే. అంతేకాకుండా ఈ పెన్షన్ పథకానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఒక కుటుంబంలో ఎవరైనా సరే పురుషుడు వృద్ధాప్య పెన్షన్ పొందుతూ ఉండి అతను చనిపోతే పక్క నెలలోనే వారి భార్యకి వితంతు పెన్షన్ ఇచ్చే విధంగా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసి చూపించింది. అయితే ఆ తదుపరి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని మూలపడేసింది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోయినప్పటికి కూడా వారి భార్యకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టకుండా వాటి అన్నింటినీ కూడా పక్కన పెట్టేసిన పరిస్థితులు మనం చూసాం. దాదాపుగా లక్ష మందికి పైగా తన భర్త చనిపోయి పెన్షన్ పొందుతూ భర్త చనిపోయితే వారికి వితంతు పెన్షన్ రావాల్సి ఉంటే దాదాపుగా లక్ష కుటుంబాలకి పెన్షన్ రాకుండా వైసీపీ ప్రభుత్వంలో ఆగిపోవటం మనం చూసాం. అయితే మళ్ళా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ఒక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటో తేదీ నుంచి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ పొందుతూ చనిపోతారో పురుషుడుగా ఉండి వారి భార్యకి పక్క నెలలోనే వితంతు పెన్షన్ ఇచ్చే పథకానికి మళ్ళా శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే నవంబర్ నెలలో చనిపోయిన వారందరూ కూడా వారి కుటుంబ సభ్యులకి, వారి భార్యలకి డిసెంబర్ ఒకటో తేదీన వితంతు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి నాలుగు నెలల పాటు అందరూ కూడా చనిపోయిన వారందరూ కూడా పక్క నెలలు ఇస్తున్న పరిస్థితులు మనం చూసాం. అయితే చాలామంది విజ్ఞప్తులు చేసిన తర్వాత, ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ విధంగా ఈ పథకాన్ని అమలు చేయకపోవడం వల్ల చాలామంది ఆ కుటుంబంలో పెన్షన్ పొందుతూ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క భార్యలకు వితంతు పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు. వారందరికీ కూడా వితంతు పెన్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి అనేక మంది వినతులు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి తేదీ మధ్య ఎవరైతే చనిపోయి ఉంటారో వారి కుటుంబ సభ్యులకి, అంటే వారి భార్యకి వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది అర్హత సాధించారు. వారందరికీ కూడా వచ్చే నెల ఒకటో తేదీ నుంచి పెన్షన్లు, వితంతు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టారు. అయితే ఇక్కడ వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, వైసీపీ ప్రభుత్వ అసమర్థత వల్ల చాలామందికి పెన్షన్ రాని పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ కుటుంబంలో వృద్ధాప్య పెన్షన్ వస్తూ పురుషులుగా ఉండి చనిపోయిన వారికి వారి భార్యకి వితంతు పెన్షన్ ఇవ్వని పరిస్థితులు ఇంకా కొంతమంది మిగిలిపోయి ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు మందికి ఈరోజు పెన్షన్ ఇచ్చేదానికి నిర్ణయం తీసుకున్నారు. మిగిలిపోయిన వారు కూడా రాష్ట్రం మొత్తం మీద ఇంకొక ఐదు వేల మంది నుంచి పదివేల మధ్య ఉంటారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటికి ముందు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు కూడా వితంతు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.